మిత్రులారా, ఈ రోజున మనము గణపతి అధర్వ శీర్షము, దాని ఉచ్చారణ, దాని యొక్క అర్థం ఎలా ఉంటుందో ఒక్కసారి మనం తెలుసుకోవటానికి ప్రయత్నిద్దాం. ఇది ఆదిపూజ్యుడైన శ్రీ వినాయకుణ్ణి స్తుతించే ఈ గణపతి అధర్వ శీర్షమును పఠించుటకు మేము ఉపక్రమించుచున్నాము. ఈ యొక్క శ్రీ మహాగణపతిని ప్రత్యక్షంగా దర్శించిన అధర్వణ మహర్షి తాను పొందిన దివ్యానుభూతిని ఈ శ్లోకములలో వర్ణించుచున్నాడు. ఎట్టి శుభకార్యాలైనా ప్రారంభించే ముందు గణపతి ప్రార్థన చేయటం తరతరాలుగా వస్తున్న సంప్రదాయం. ఇదే సంప్రదాయాన్ని అనుసరించి అధర్వ మహర్షి గణేశుణ్ణి ఈ క్రింది విధంగా స్తుతించుచున్నాడు. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుం సస్తనూభిః వ్యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఇప్పుడు ఈ అనువాకానికి మనము అర్థం తెలుసుకుందాం. ఓ దేవతలారా, మంగళకరమైన విషయాలనే మా కర్ణములు శ్రవణము చేయుగాక, మంగళకరమైన దృశ్యములనే మా నయనములు చూచుగాక, భగవంతుడు అనుగ్రహించిన దృఢమైన ఆరోగ్యవంతమైన శరీరము కలిగి మా జీవిత కాలమంతయు మిమ్ము స్తుతించెదముగాక. ఇంద్రుడు మమ్ము అనుగ్రహించుగాక, సర్వజ్ఞుడైన ఆదిత్యుడు మమ్ము అనుగ్రహించుగాక, చెడును నశింపచేయు గరుడడు మమ్ము అనుగ్రహించుగాక, దేవ గురువైన బృహస్పతి మమ్ము అనుగ్రహించుగాక. ఓం శాంతి శాంతి శాంతి. మరుసటి అనువాకం. ఓం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం.
అంటే దీని అర్థం ఏంటంటే, దేవగణములకు అధిపతి అయిన ఓ గణేశ, నీకు వందనములు. నీవే పరబ్రహ్మ తత్వము యొక్క మూలము. ఈ విశ్వమునంతయు సృష్టించిన వాడవు నీవే. నీవే ఈ విశ్వమునకు పాలకుడవు. నీవే ఈ విశ్వమును లయంపజేయగల సమర్థుడవు. నీవే ఈ విశ్వమునంతను పాలించు పరబ్రహ్మ స్వరూపుడవు. నీవే నిత్యము సత్యము అయిన ఆత్మవు నీవే అని దీని యొక్క రెండో అనువాకం యొక్క అర్థం. మరుసటి అనువాకం తదుపరి భాగాల్లో. గణపతి అనుగ్రహ ప్రాప్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.